జనసేన అధినేత ఫస్ట్ నుండి ఒక స్లోగన్ అయితే తీసుకున్నారు, ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో జగన్ని గెలవనీయకూడదు, దానికి సంబంధించి ఏం చేయాలో అంతా చేస్తానే ఉన్నారు. తన పంతాన్ని అయితే ఎప్పటికప్పుడు నెగ్గించుకున్నారని చెప్పాలి. అంటే పంతం అనేది ఒక పొత్తు విషయంలో ఫస్ట్ పొత్తు బీజేపీతో జనసేనతో ఉన్నప్పుడు మళ్ళీ బీజేపీతో పొత్తు కొనసాగిస్తూనే టీడీపీతో పొత్తు అనేది కొనసాగించారు. అంటే చంద్రబాబు అరెస్ట్ అయిన సమయంలో పొత్తు ఉండిద్ది అనేది బాహాటంగా అనౌన్స్ చేశారు రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా. అయితే ఆ తర్వాత జరిగిన చాలా పరిణామ క్రమాల్లో టీడీపీ జనసేన పొత్తులో ఉండగానే ఫస్ట్ జాబితా అయితే రిలీజ్ చేశారు. అప్పుడు వచ్చేసరికి ఏంటంటే జనసేనకి మూడు ఎంపీ, తర్వాత ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు అయితే కేటాయించారు. ఆ తర్వాత వచ్చేసరికి బీజేపీతో చర్చలు అనేది ప్రారంభించిన తర్వాత ఈ పొత్తుకు సంబంధించి టీడీపీ ఆఫర్ చేసిన సీట్లు కానీ లేదంటే వీటిలో కొన్ని చేంజెస్ అయితే వచ్చినాయి. వీటిలో వచ్చేసరికి ఫస్ట్ మీడియాలో వచ్చేసరికి బీజేపీ ఎనిమిది అసెంబ్లీ ఎనిమిది పార్లమెంట్ తీసుకునేది అనేది బాగా ప్రచారం అయితే జరిగింది. అయితే ఇప్పుడైతే బీజేపీ జనసేన టీడీపీ పొత్తులు ఫిక్స్ అయిన తర్వాత ఇప్పుడు సీట్లు అనేది ఎన్ని అనేది ఫైనల్ చేశారు. బీజేపీకి వచ్చేసరికి పది అసెంబ్లీ, ఆరు పార్లమెంటు, తర్వాత జనసేనకు వచ్చేసరికి ఇరవై ఒక్క, అంటే ఫస్ట్ ఇరవై నాలుగు అనుకున్నారు కదా, ఇరవై నాలుగు నుండి మళ్ళీ ఇరవై ఒకటి అసెంబ్లీ వచ్చినాయి. తర్వాత రెండు వచ్చేసరికి ఎంపీలు, అది కూడా వచ్చేసరికి కాకినాడ ఒకటి, మచిలీపట్నం ఒకటి. సో ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటికి వచ్చింది, మూడు నుండి రెండుకి వచ్చింది. తర్వాత మిగిలిన పదిహేడు ఎంపీ సీట్లు టీడీపీ, తర్వాత వన్ ఫార్టీ ఫోర్ సీట్లు వచ్చేసరికి టీడీపీ అసెంబ్లీ తీసుకుంది. సో ఓవరాల్గా అయితే ఈ పొత్తులు అయితే ఫైనల్ అయ్యి ఈ సీట్లు అయితే ఫైనల్ చేశారు. తర్వాత ఎంపీలు అంటే బీజేపీకి సంబంధించిన ఎంపీలు ఎక్కడెక్కడ, జనసేనకైతే ఆల్రెడీ రెండు ఎంపీలు ఇచ్చారు కాబట్టి అవి ఫిక్స్ అయిపోయినాయి. ఒకటి కాకినాడ, రెండు మచిలీపట్నం. ఇన్ కేస్ ఏదన్నా అటు ఇటు అయితే ఈ సీట్లలో కూడా కొన్ని చేంజెస్, అంటే ఈ రెండు సీట్లు కాబట్టి మ్యాక్సిమం వదిలేసేయచ్చు. లేదు అక్కడ గెలుపోవటం వల్లే ప్రాధాన్యత చేసుకుంటే ఇవి కూడా చేంజ్ అయ్యే ఆస్కారం అయితే ఉంది.